ఏమైనా గొట్టం పట్టుకుంది, మీకేమైనా సరే మంచిగా ఏ జరిగిందా ఇదే. ఒక పక్క వర్షం పడుతుంటే, ఒక పక్క వచ్చి పంట వచ్చి తడిసిపోతుంటే వాళ్ళకి వచ్చి ఆ పంటలు వచ్చి మీకు అవుతుందంటే పంట వర్షం రిసీడ్ అయిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత, వాటర్ రిసీడ్ అయిన తర్వాత అప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తారు. అవునా కదా? ఈలోపు వచ్చి గొట్టం పెట్టి ఇది పెట్టి ఇది చూడండి అని అంటే బోర్ను పడుతుంది, ఇటు మునిగిపోయి ఉంది. ఎలా అవుతుంది? ఎప్పుడూ కూడా రిలీఫ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇమీడియట్, ఒకటి లాంగ్ టర్మ్. ఆ తర్వాత ఒకటి ఏంటంటే ఇలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు అక్కడున్న ఎవరైతే ప్రజానీకం ఉన్నారో వాళ్ళకి తాగునీరు కానీ, వాళ్ళకి తినడానికి ఫుడ్ కానీ, లేకపోతే ముంపు అవుతున్న ఇవి కానీ, లేకపోతే కరెంటు సదుపాయాలు కానీ, లేదా ప్రాణ నష్టం జరగకుండా కానీ అది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. దాన్ని ఫోర్కాస్ట్ ముందు తెలుసుకొని దానికి తగ్గట్టు అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధుల్ని అప్రమత్తం చేసి వాళ్ళందరినీ పంపి దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలి. తాగునీరు సమస్య లేకుండా ఎక్కడైతే ఈ ఈ వర్షపాతం వస్తుందని సైకిల్ వస్తుందో దానికి ఎగ్జిస్టింగ్ ఉన్న ఏరియాలో వాటర్ ట్యాంకులు పెట్టుకొని ఆ ఇరవై ఆరు ఫుట్ల వచ్చి వాళ్ళకి వెంటనే తాగడానికి నీరు సమస్య లేకుండా చేయాలి. దాని చుట్టుపక్కల దగ్గర ఉన్న ఫుడ్ గ్రెయిన్స్ అని పెట్టుకొని వాళ్ళకి వెంటనే రిలీఫ్కి ఇచ్చి ఏర్పాటు చేయాలి. వారికి ఆ సమస్య వచ్చిన దగ్గర వచ్చి ముంపై ప్రాంతాలు తీసుకొచ్చి వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు వచ్చి తరలించాలి. వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయాలి. ఇది జరుగుతున్నప్పుడు చేయవలసిన కార్యక్రమాలు. ఇక పంట నష్టాలు కట్టుకుంటారా? ఎప్పుడైతే పంట అయిపోయిన తర్వాత ఒకసారి వాటర్ రిసీడ్ అవుద్దో, ఆ వర్షాలు తగ్గుతాయి, అప్పుడు వచ్చి వాళ్ళు ఎన్యూమరేషన్ చేసి పంట ఏ విధంగా నష్టపోయింది, కోతకొచ్చింది, హార్వెస్టింగ్ అయినా గింజ పోయిందా, లేదా మొక్క పోయిందా, ఏ స్టేజ్లో పోయింది, మళ్ళీ కొత్త పంట వేసుకోవడానికి అవకాశం ఉందా, లేదా మొత్తం పోతే వాళ్ళు కాంపన్సేషన్ ఇవ్వాలా, లేదా పండిన పంట అయితే అవి కొనుగోలు చేయాలా అనేది చూసుకోవాలి. ఇవన్నీ లేకుండా అటు వర్షం పడుతుంటే బోర్న మేము ఉంటే ఈ గొట్టాన్ని తీసుకొచ్చి పెట్టి అమ్మమ్మ అంటుంటే ఇంకెక్కడ వద్దని పరిస్థితి?
ఇప్పుడు ఇప్పుడు కూడా తేమ శాతం ఉందని చెప్పి ధాన్యం కొనకుండా తిరస్కరిస్తున్నారు ఇప్పుడు కూడా కృష్ణా జిల్లాలో అది కృష్ణా
లేదు, తప్పు తప్పు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏమని? రంగుమారిన ధాన్యాన్ని కొనాలి, కానీ దాంట్లో వచ్చి ఇరవై శాతం నలభై శాతం దానికి వచ్చి తేమ ఉన్నా సరే ఈ శాతం ఉంటే ఎంత, ఈ శాతం ఉంటే ఎంత, దాంతోపాటు మరి వాళ్ళకి కాంపన్సేషన్ ఇస్తాం కాబట్టి ఓవరాల్గా వాళ్ళు నష్టపోకుండా వాళ్ళకి వచ్చిన ఏదైతే పంట ఉంటే వచ్చినంత ఉందో దాన్ని వాళ్ళకి వచ్చి ఏర్పాటు చేయాలనేది వివిధ రూపాల్లో వాళ్ళకి వచ్చి ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి ఇచ్చారు. అవన్నీ మీరు ఒకసారి తీసుకోండి, తీసుకున్న తర్వాత క్యాలిక్యులేట్ చేయండి, అప్పుడు వస్తుందో చూడండి. అవి చూడకుండా గారపడితే ఎలాగా?
వైసీపీలో మంచివాళ్ళు ఉంటే చేర్చుకునే విషయం ఆలోచిస్తానని Chandrababu.
ఎవడు ఎవరు ఎన్నోడు ఎవడు?
వైసీపీలో మంచి వాళ్ళకి కాదు కాదు మంచివాడు ఉంటే
ఆ గతంలో మీ ఊరు శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళారు కదా, ఆనం గారు, శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళారు కదా, మీ వాళ్ళందరూ శ్రీదేవి
వెళ్ళేవాడు వాడు అంటాను. ఆనంగా నేను పేర్లు ఎత్తను కానీ నేను పేర్లు చెప్పను. నేను నాకు నా నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అంటే ఏ పార్టీలో రాజకీయాలు వేరు, ఫ్రెండ్షిప్ వేరు, ఎత్తను కానీ ఇది ఆనంగారు ఎవరైనా వెళ్ళిన వ్యక్తులు ఉంటే దాని ముందు జరిగిన ప్రక్రియ ఏంటి? పార్టీలు కొత్త ఇన్ఛార్జ్ పెట్టారు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఇంకొక ఇంకొకటి చూసుకోవాలి కాబట్టి చూసుకున్నారు, తప్పే ఉంది. అంతేగాని బాబు బాబు అనుకుని ఈయన ముఖం బాగుంది, Chandrababu నాయుడు ముఖం బాగుంది, బాగా అందంగా ఉందని వెళ్ళారా? ఈయన అందగాడు బాగా డ్యాన్స్ చేస్తాడు వెళ్ళారా? చెప్పండి
అంటే రూరల్ ఆయన పెట్టకుండానే వెళ్ళాడు కదా, తర్వాత కదా పెట్టింది
చెప్పండి.
నెల్లూరు రూరల్ శ్రీధర్ తర్వాత పెట్టారు.
చూడు ఒకసారి, నువ్వు ఒకసారి బ్యాక్ నువ్వు బ్యాక్ వెళ్ళి బాసు, ఎంత తెలుస్తుంది? లేదు లేదు వెళ్ళు తెలుస్తుంది. వెళ్ళకంటే ఎందుకు నువ్వు నువ్వు ఆతృత ఎక్కువ నీకు, నన్ను చూస్తాను ఒకసారి చూసుకో ఒకసారి. అదే ఓకేనా?
సార్, మీ దగ్గర నుంచి అసంతృప్తులు ఎవరు వెళ్ళారంటారా సార్? ఏం సార్, మీ దగ్గర నుంచి ఇప్పుడు టికెట్లు ఈ మార్పులు చేర్పులు ఉంటే ఎవరు పార్టీలు మారరంటారా?
చెప్తున్నంటావా, పార్టీలు మారడానికి చేయడానికి పక్కన పెట్టి.